ఒక్క మూవీ హిట్ అయితే చాలు, సీక్వెల్ రూపంలో మరో హిట్ కి గేట్ తీయడం కామన్. అలానే ఇప్పుడు నాని ప్రొడ్యూసర్ గా హిట్ మల్టీవర్స్ ప్లాన్ చేశాడు. హిట్ 1, హిట్ 2, హిట్ 3 అంటూ ఒక్కో ప్రాజెక్ట్ పట్టాలెక్కిస్తూనే ఉన్నాడు. 2024లో అంతకు మించి అనేలా ముగ్గురు హీరోల మల్టీ స్టారర్ తో ఇంకేదో సిద్ధం చేయించబోతున్నాడు.
హిట్ 2 వస్తోంది. హిట్ ని మినిమం గ్యారంటీ చేసుకుంది. హిట్ 1లో విశ్వక్సేన్ కనిపిస్తే హిట్ 2లో అడవిశేష్ వణికించేలా ఉన్నాడు. టాలీవుడ్ లో బాహుబలి కేవలం 2 భాగాలకే పరిమితమైంది. పుష్ప 2 కూడా 2 భాగాలే అంటున్నారు. కానీ F2, F3గా మారింది. F4గా మారబోతోంది. ఇప్పుడు హిట్ కూడా అలాంటి అన్స్టాపబుల్ ఫ్రాంచైజీగా మారింది. నాని పంట పండింది. దసరా మూవీతో బిజీగా ఉన్న నాని 100 కోట్లతో నిర్మాతగా ఏదో భారీగా ప్లాన్ చేస్తున్నాడట. పాన్ ఇండియా మూవీని నిర్మించబోతున్నాడట. హిట్ మొదటి భాగంలో విశ్వక్సేన్, రెండవ భాగంలో అడవిశేష్, మూడవ భాగంలో సత్యదేవ్ అంటున్నారు. ఇక ఆ తర్వాతే అసలు పాన్ ఇండియా ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది. మల్టీ స్టారర్ మూవీగా 100 కోట్ల సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. 2022లో హిట్ 2 వస్తే 2023లో హిట్ 3 రాబోతోంది. ఇక 2024లో ఈ 3 సినిమాల హీరోలు కలిసి ప్రాజెక్ట్ హిట్ కోసం పనిచేస్తారట. అది పాన్ ఇండియా లెవెల్లో విడుదలవుతుందట. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాలుగో హిట్లో మాత్రం హీరో నాని అంటున్నారు.